హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? తొలి ఏకాదశి రోజు నేను ఫస్ట్ టైం ఇలా జొన్న పిల్లలు చేసి ఇలా పౌడర్ చేశాను. ఎప్పుడు చేయనండి, నార్మల్గా పూజ అయితే చేస్తాను ఏదైనా ప్రసాదం చేసి. సో ఈరోజు దేవుడికి ప్రసాదం వచ్చేసి కొద్దిగా పొంగలన్నం చేశాను. ఇంకా కొద్దిగా ఆ పిండి ఉంది కదా, పిండి కొన్ని ఫ్రూట్స్ పెట్టేసి దేవుడి దగ్గర పెట్టాను అనమాట. హెయిర్ ఏంటి అలా చిందరవందరగా ఉందనుకోకండి, మా నిహాన్షి ఎగ్జాక్ట్గా హారతి ఇచ్చే టైంలో జుట్టు పీకేసి వెళ్ళిపోయాడు అలా.
అండ్ చీరలు అంటే నాకు చాలా ఇష్టం అండి, అందుకే అట్లీస్ట్ ఇలా పండగలు ఎప్పుడైనా కట్టుకుందాము అనేసి ఈరోజు శారీ వేసుకున్నాను. బట్ మోస్ట్లీ మా నిహాన్ష్ వల్ల నేను శారీ కట్టుకోవాలి అనే ఆలోచన వచ్చినా కూడా మానేస్తాను. ఎందుకు అంటే వాడు నన్ను పరిగెత్తిస్తాడు.
అండ్ ఇది అనమాట నేను కట్టుకున్న శారీ. అండ్ మీ అందరికీ తెలుసు కదా బ్లాక్ థ్రెడ్ నెక్లెస్లు. సో అదైతే నేను ఈరోజు చేద్దాం అనుకుంటున్నాను. చేస్తూ చేస్తూ మీకు కూడా చూపిద్దామని అనుకుంటున్నాను. కొన్ని శాంపుల్ మోడల్స్ చూపిస్తా, అంటే అందరికీ ఐడియా ఉంటుంది, ఎవరైనా ఒకళ్ళు ఇద్దరికి తెలియకపోతే జస్ట్ చూపించడానికి శాంపుల్ మోడల్స్ నేనైతే ఇలా చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఎలా చేయాలో చూపిస్తాను క్లియర్గా.
అండ్ దీనికోసం ఇలా ఒక అట్ట కానీ ఒక నోట్బుక్ కానీ ఏదైనా తీసుకోవాలి. అండ్ ఫస్ట్ ఒక సిల్క్ థ్రెడ్ బ్లాక్ దారాన్ని అలా చేతికి తగిలి పట్టుకొని ఇలా రౌండ్స్ తిప్పాలన్నమాట. సో నేనైతే 75 రౌండ్స్ అయితే తిప్పుతున్నాను. మీకు ఎంత థిక్నెస్ కావాలో, అంటే ఎంత మందంగా ఉండాలో బ్లాక్ థ్రెడ్ నెక్లెస్, దాన్ని బట్టి మీరు అన్ని రౌండ్స్ తిప్పుకోవాలన్నమాట. నేనైతే 75 తిప్పుతున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే, నేను నార్మల్గా బయట అడిగాను బ్లాక్ థ్రెడ్ నెక్లెస్ అయితే ఎంతకు చేస్తారు నార్మల్గా అని అడిగితే వాళ్ళు 1000 దాకా చెప్తారనమాట. ఎందుకని అందులో పెద్ద ఆర్నమెంట్స్ కూడా వాళ్ళేం పెట్టరు, అన్నీ మన ఆర్నమెంట్స్ ఇస్తే వాళ్ళు పెట్టడమే కదా, ఎందుకు అనిపించింది. 1000 దాకా ఇంత చిన్న పనికి ఎందుకు అనేసి నేనే ఇంట్లో ట్రై చేస్తున్నాను అనమాట.
మనకు కావాల్సిన ఐటమ్స్ ఏం లేదండి, ఒక సిల్క్ బ్లాక్ థ్రెడ్ ఒక 20-30 రూపీస్ ఉంటుంది అంతే, అది కొనుక్కోవాలి. అండ్ ఒక ఫ్యాబ్రిక్ గ్లూ కొనుక్కోవాలి. అండ్ నెక్లెస్కి వెనక యూస్ చేసే ఒక డోరీ కానీ లేకపోతే హుక్లు ఉంటాయి కదండి విడిగా షాప్స్లో, అవి కానీ తీసుకోవాలి. అండ్ మనం పెట్టుకునే లాకెట్ని బట్టి డోరీ కానీ హుక్లు కానీ వెనక సెట్ చేసుకోవాలి. అది కూడా నేను క్లియర్గా చెప్తాను. అండ్ నా లాస్ట్ వీడియోలో నా లాకెట్ని చూసి చాలామంది ఆ లాకెట్ డీటెయిల్స్ కూడా అడిగారు. అండ్ క్లియర్ పిక్చర్ కూడా పెట్టమన్నారు, క్లియర్గా చూపించమన్నారు. సో నేనైతే ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను అండ్ డీటెయిల్స్ కూడా చెప్తాను. సో ఇలా ఆల్మోస్ట్ 75 టైమ్స్ నేను సర్కిల్ తిప్పాను అనమాట. 75 లైన్స్ దాకా వచ్చింది దారము. సో ఇలా వచ్చిన తర్వాత మనము దీనిని కట్ చేసుకోవాలి. ఫ్యాబ్రిక్ గ్లూనైతే పక్కనే పెట్టుకోండి. కట్ చేసిన తర్వాత వెంటనే గ్లూ అప్లై చేయాలన్నమాట మనము. ఇదిగోండి దారం అంతా ఇలా తీసుకొని దాన్ని సిజర్తో కట్ చేయాలి జాగ్రత్తగా. అండ్ అలా కట్ చేసిన వెంటనే చిక్కు పడకుండా దారాన్నంతా ఒకసారి జాగ్రత్తగా ఇలా అనేసి దానికి ఆ చివర్లో అంచులకి ఫ్యాబ్రిక్ గ్లూని పూద్దాము.
సో ఇలా ఆ ఫ్యాబ్రిక్ గ్లూని పూసిన తర్వాత ఇలా చేత్తో ఇలా చేయండి. అండ్ ఆ గ్లూ అయితే పూసినప్పుడు వైట్గా ఉంటుంది కానీ తర్వాత అసలు కనపడదు, గ్లూ పూసినట్టు కూడా ఆ వైట్నెస్ అనేది కనపడదు. అండ్ ఇలా థ్రెడ్స్తో ఒకసారి అయితే ఇలా చేశాను. అండ్ ఇదే ప్రాసెస్ని మనం 2 టైమ్స్ రిపీట్ చేయాలి, ఎందుకంటే మనకు ఇలాంటివే ఇంకా 2 కావాలన్నమాట, మొత్తం 3 కావాలి. అండ్ గమ్ము పూసిన ఒక 2 మినిట్స్కే ఆరిపోతుంది ఈజీగానే. అండ్ ఇదిగోండి నేను ఇంకొక 2 కూడా ఎక్స్ట్రా చేసేసాను. అండ్ ఇప్పుడు చేసింది కూడా అంటించేస్తున్నాను. ఇలా ఈ మూడింటిని ఇలా అటాచ్ చేసేసి వీటితో మనము ఒక జడలాగా అల్లాలన్నమాట.
ఫస్ట్ మనం
మనము వీటన్నిటిని అటాచ్ చేసేద్దాము ఇలా ఫ్యాబ్రిక్ గమ్తో. అండ్ ఫైనల్గా ఇలా అతికించిన తర్వాత ఒక ప్యాడ్ని తీసుకొని అక్కడ క్లిప్ ఉంటుంది కదా, దానికి ఇలా తగిలిచ్చేయాలి. ఒకవేళ మీకు ఇలాంటిది లేకపోతే మనము బట్టలు ఆరేసుకుంటాం కదండి, క్లిప్స్ ఉంటాయి కదా క్లాత్ని ఆరేసే క్లిప్లు, అవి కూడా యూస్ చేసుకోవచ్చు. లేదు అంటే ఒక ప్లాస్టర్కి అతికిచ్చేసి ఆ మూడింటిని ఇలా అటాచ్ చేసేయచ్చు అనమాట అట్టకి.
లేకపోతే ఇలాంటి ప్యాడే లేకపోతే మీరు నేలకైనా అంటించుకోవచ్చు. సో ఇలా 3 పాయల్లాగా అనమాట, జడకి ఎలా వేస్తామో జడ 3 పాయలతో అలా మనము ఇక్కడ దీన్ని జడలాగా వేయాలన్నమాట. వేసేటప్పుడైతే నీట్గా ఇంకా టైట్గా వేయాలి. యాక్చువల్లీ మన రోహిత్ అయితే హనుమాన్ ఫ్యాన్ అనమాట. హనుమాన్ అంటే చాలా ఇష్టము. సూపర్ మ్యాన్, స్పైడర్ మ్యాన్ ఇవైతే ఇంకా తెలీదు వాడికి. సూపర్ మ్యాన్ ఎవరు అంటే తనకి ఇంకా హనుమాన్ అనమాట. అందుకే తనకు ఈ ప్యాడ్ కొన్నాను. ఫస్ట్ క్లాస్లో కొన్నాను అనమాట ఈ ప్యాడ్. ఇప్పుడు థర్డ్ క్లాస్కి వచ్చాడు, బట్ స్టిల్ దాచుకున్నాడు.
అండ్ తను
హనుమాన్కి ఎందుకు ఫ్యాన్ అయ్యాడు అంటే, నేను చిన్నప్పుడు స్టోరీస్ చెప్పేదాన్ని అనమాట పిల్లలకు. దేవుళ్ళ కథలు ఈ మధ్య చాలామంది చెప్పడం మానేశారు కదా. మన చిన్నప్పుడు అంటే మహాభారతము, రామాయణం ఇలాంటివన్నీ చూసేవాళ్ళం చిన్నప్పుడు. సో మనకు స్టోరీస్ అయితే తెలిసేవి. బట్ ఇప్పుడు ఎవరు అలాంటి స్టోరీస్ కూడా చూడట్లేదు, రావట్లేదు కూడా.
హిందూ
పిల్లలైనా సరే అసలు సీత ఎవరు, రాముడు ఎవరు అనేది థర్డ్ క్లాస్, ఫోర్త్ క్లాస్ వచ్చిన పిల్లలకు కూడా చాలామందికి తెలియట్లేదు అనమాట. అసలు స్టోరీస్ ఏమీ తెలియట్లేదు. అసలు పండగ ఎందుకు చేసుకుంటాము, ఏ పండగకి ఏ స్టోరీ ఉంది అని కూడా చాలామందికి తెలియట్లే. అమ్మో! అండ్ సో నేను అలాంటివి చూసి అట్లీస్ట్ నా పిల్లలకి అన్నీ తెలియాలి అనేసి నేను ఇలా స్టోరీ చెప్తూ స్టార్ట్ చేస్తూ ఫస్ట్ హనుమాన్ స్టోరీయే చెప్పాను. అండ్ హనుమాన్ స్టోరీ ఏం చెప్పాను అంటే, అదే చిన్నప్పుడు సూర్యుడిని పండు అనుకొని వెళ్ళి మింగపోతాడు. అండ్ హనుమాన్ మీద ఇంద్రుడు వచ్చి వజ్రాయుధం విసురుతాడు. సో హనుమాన్కి గాయం అయ్యి కింద పడతాడు. అండ్ వాయుదేవుడికి కోపం వస్తుంది. హనుమాన్ వాళ్ళ డాడీ వాయుదేవుడు, ఇలా చెప్తూ ఉన్నాను అనమాట స్టోరీ. ఫైనల్గా అందరూ హనుమాన్ వాయుదేవుడి కోపం తగ్గించడానికి దేవతలందరూ హనుమాన్కి చాలా వరాలు ఇస్తాడు అని స్టోరీ చెప్పాను అనమాట. అలా స్టోరీ క్లియర్గా చెప్పాను, ఇంత ఫాస్ట్గా చెప్పలేదులేండి. సో అప్పటి నుంచి హనుమాన్ ఫ్యాన్ అయ్యాడనమాట. హనుమాన్ మూవీస్ అన్న అసలు వదిలిపెట్టాడు. హనుమాన్ లాగా బిహేవ్ అంటే వెనక తోక పెట్టుకొని గద పెట్టుకొని హనుమాన్ లాగా బిహేవ్ చేయడం తనకి ఇష్టం అనమాట. హనుమాన్ అంటే ఓవరాల్గా తనకు ఫిక్స్ అయిపోయాడు, ముద్ర పడిపోయింది అనమాట హనుమాన్ నా ఫేవరెట్ గాడ్ అనేసి. కానీ అప్పుడప్పుడు ఎందుకు చెప్పాను రా బాబు అని కూడా అనిపిస్తుంది. ఎందుకు అంటే అసలు ఎన్ని డౌట్స్ అడుగుతాడో ఒక్కొక్కసారి ఆ డౌట్స్ని నేనే తీర్చలేను. అండ్ ఫైనల్గా ఇలా అల్లే వరకు అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది, కంప్లీట్ అయిపోతుంది. అండ్ ఇలా పూర్తిగా అల్లిన తర్వాత బాగా టైట్గా ఉంటుంది కదా, అప్పుడు మన నెక్ సైజ్ని బట్టి మనము ఎంత అవసరమో అంతకు కట్ చేసుకోవాలి దీన్ని. సో ఫైనల్ వరకు ఇలా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోతుంది. సో మనము ఇందాక ఒక టాపిక్ మాట్లాడుకుంటున్నాం కదా, మీ పిల్లలకు కూడా దేవుళ్ళ గురించి అన్నీ చెప్పండి. పెద్ద అయితే ఎలాగో వాళ్ళు చాలా బిజీ అయిపోతారు. సో వాళ్ళ మైండ్లో అన్నీ ఇప్పుడే ఫిక్స్ అయిపోవాలన్నమాట. పాజిటివ్ థింగ్స్ అయినా నెగిటివ్ థింగ్స్ అయినా చిన్నప్పుడు ఒక్కసారి ఫిక్స్ అయ్యాయి అంటే పిల్లల మైండ్లో అవి జీవితాంతం వాళ్ళ మైండ్లోనే ఉంటాయన్నమాట. అండ్ ఫైనల్గా ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత చివరైతే ఇలా గ్లూ యాడ్ చేస్తున్నాను. అండ్ రెండు వైపులా ఇలా గ్లూ యాడ్ చేస్తే కొంచెం టైట్గా ఉంటుంది. ఫైనల్గా అయితే మనకు అల్లే పని అయితే అయిపోయింది. సో ఇలా ఒక దండ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు దీంతో మనం మన నెక్ని చూసుకోవాలన్నమాట. ఎంత సైజ్ అయితే సరిపోతుంది, ఎంత లెంత్ వరకు ఉంచుకోవాలి, కట్ చేయాలి అని. అండ్ సో ఇప్పుడు మీకు నచ్చిన లెంత్లో ఇలా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న వెంటనే ఇలా గ్లూ పెట్టేసేయండి రెండు వైపులా. గ్లూ పెట్టిన వెంటనే అలా వదిలేయకుండా రౌండ్గా తిప్పేసేయండి. అండ్ ఇదిగోండి ఇలా అయితే దండ వచ్చింది. ఇదిగోండి డోరీ, మనం దీన్ని కూడా అటాచ్ చేసుకోవచ్చు వెనక పార్ట్కి. కానీ నేనైతే దీన్ని యూస్ చేయట్లేదు, ఎందుకు అంటే నేను ఫైనల్గా చెప్తాను. అండ్ నేను దీని బదులు హుక్లు యూస్ చేస్తాను. మీ దగ్గర ఒకవేళ జెరీ థ్రెడ్ ఉంటే గోల్డ్ కలర్ది అది యూస్ చేసుకోండి, నా దగ్గర లేదనమాట. సో నేనైతే ఎల్లో కలర్ థ్రెడ్ అయితే యూస్ చేస్తున్నాను. అండ్ ఇవి నేను అటాచ్ చేస్తాను అనమాట డోరీ బదులు. అండ్ ఇవే ఎందుకు అటాచ్ చేస్తున్నానో కూడా నేను చెప్తాను. అండ్ ఇప్పుడైతే ఒక ఎల్లో థ్రెడ్ కానీ, ఒక జరీ గోల్డ్ కలర్ థ్రెడ్ కానీ, ఈవెన్ బ్లాక్ కలర్ థ్రెడ్ అయినా పర్లేదు, తీసుకొని వెనక ఇలా రౌండ్గా తిప్పండి. ఇలా గట్టిగా రౌండ్గా ఇలా చుట్టడం వల్ల టైట్గా ఉంటుందన్నమాట నెక్లెస్. ఇలా తిప్పాలన్నమాట రౌండ్గా, మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇలా టైట్గా రౌండ్గా తిప్పుతాం కదా, ఇలా తిప్పిన తర్వాత మనము పూలు అల్లుతాం కదా, పూలు అల్లేటప్పుడు ముళ్ళు ఎలా వేస్తామో అలా దీనికి కూడా చివర 2-3 సార్లు ముళ్ళు వేస్తే చాలా టైట్గా ఉంటుంది. నాకైతే పూలు అల్లడం అంత బాగా రాదనమాట. సో నాకు వచ్చినట్టు ఇలా ముళ్ళు వేసేస్తున్నాను. రెండు వైపులా ఇదే ప్రాసెస్ చేయాలి. ఫైనల్గా ఇలా రెండు వైపులా చేసిన తర్వాత ఇదిగోండి నేను కొంచెం నా నెక్ లెంత్కి కొంచెం ఎక్కువైందనమాట. సో అందుకని నేను కొద్దిగా వెనక ముడి వేసి కట్ చేసేసాను. ఇప్పుడు కరెక్ట్గా ఉంటుందని నెక్ లెంత్. అండ్ ఇప్పుడైతే నెక్లెస్కి అటు చివర ఇటు చివర హుక్కు, ఇక ఒక సైడ్ అయితే ఈ రింగ్ అయితే అటాచ్ చేస్తాం కదా. ఏం లేదండి, ఒక సూది దారం తీసుకొని ఇలా చక్కగా కుట్టుకొని టైట్గా అటాచ్ చేసేసుకోవడమే, చాలా ఈజీ.
సో ఇలా అంతా అయిపోయాక టైట్గా పెట్టేసుకున్న తర్వాత దారాన్ని కట్ చేసి మనకు ఎక్స్ట్రా ఇలా దారాలు ఏమైనా వస్తే వాటిని కూడా పై పైన కట్ చేసేసి గమ్ పూసేస్తే నీట్గా ఉంటుంది. ఇలా గమ్ పూసిన తర్వాత చక్కగా అలా చేత్తోనే ఇలా సాఫ్ట్గా ఇలా అనేస్తే మొత్తం ఇలా దారాలు ఏమీ పైకి రాకుండా ఉంటాయి. అండ్ రెండో వైపు కూడా హుక్ని అదే ప్రాసెస్లో అటాచ్ చేసేద్దాము. అండ్ దీనికి కూడా ఇలా కుట్టిన తర్వాత గమ్ అయితే అటాచ్ చేసేసి నీట్గా సాఫ్ట్గా చేత్తో అలా అనేస్తాను. చివర ఇలా గమ్ అంటించి చేత్తో ఇలా చేస్తే నీట్గా ఉంటుంది. ఆ వైట్ కలర్ కూడా ఆరిపోయిన తర్వాత కనిపించదు. అండ్ ఫైనల్లీ నా నెక్కి దండ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనికి లాకెట్ అటాచ్ చేద్దాము. అండ్ నా దగ్గర అయితే ఆల్రెడీ గోల్డ్ లాకెట్ ఉందన్నమాట. మా నిహాన్ష్ రోహిత్ అయితే ఇద్దరు ఫైట్ చేసుకొని పాపం నిహాన్ష్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు. మా వదిన ఉంది కాబట్టి లక్కీగా నేను చేసుకోగలిగాను అనమాట ఈ వీడియో. తను చూసుకుంది నిహాన్ష్ని. అండ్ నేను ఈ లాకెట్ అయితే పాత వీడియోలో కూడా చూపించాను. చాలామంది డీటెయిల్స్ కూడా అడిగారనమాట ఈ లాకెట్ మీద. క్లియర్గా ఈరోజైతే డీటెయిల్స్ చెప్తాను. అండ్ ఇప్పుడు నేను ఈ లాకెట్ని యూస్ చేస్తాను అనమాట. ఈ లాకెట్కి వెనక ఇలా ఉంటుందన్నమాట. మనం ఏ దండైనా దాంట్లో దూర్చాలి. అండ్ మనం అలా అటాచ్ చేసి డిటాచ్ చేయలేము వెనక. ఇలాంటి డోరీ యూస్ చేస్తే లాకెట్ కావాలంటే మళ్ళీ ఆ నెక్లెస్ని కట్ చేయాలన్నమాట. సో అందుకే నేను దాన్ని యూస్ చేయట్లేదు, హుక్కు యూస్ చేస్తుంది. అందుకే మా నిహాన్ష్ అయితే నేనేమైనా వర్క్ చేస్తుంటే కావాలని వచ్చి విసిగడానికి ఏదైనా చేస్తాడనమాట. అది నేను వర్క్ చేయకుండా నార్మల్గా ఉంటే మాత్రం నేను దగ్గరికి రమ్మన్న రాడు, ఆడుకోవాలి నేను అని బిజీగా ఉన్నానంటాడు. సో ఇలా అయితే నేను లోపలికైతే దూరుస్తున్నాను అనమాట లాకెట్ని. అండ్ ఫైనల్గా ఎలా వచ్చిందో చూడండి, చాలా బాగుంది కదా. ఇలా పెట్టుకొని చూస్తాను. ఎప్పుడో 3-4 ఇయర్స్ బ్యాక్ ట్రెండ్ అయింది. ఫైనల్గా ఇప్పటికి నేను పెట్టుకున్నాను అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. నేను ఎప్పటి నుంచో దీని మీద ఆశగా ఉందనమాట, ఇలా బ్లాక్ థ్రెడ్ నెక్లెస్ అయితే ఒకటి పెట్టుకుందాము అనేసి. ఈ లాకెట్ కొని 1 ఇయర్ అయిందనమాట. సో లాకెట్ ఉంది కాబట్టి స్లోగా చేసుకుందాం అంటూ ఈ రోజు కుదిరిందనమాట చేసుకోవడానికి. అండ్ ఇలా కిందకే కాకుండా కొద్దిగా టైట్గా నెక్ చుట్టూ కూడా ఇలా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఈ బ్లాక్ థ్రెడ్ నెక్లెస్ని ఇంకొంచెం అందంగా చేద్దామా. ఇవి నా కమ్మలండి. నేను ఈ రెండు జతలైతే తీసుకున్నాను. ఒకటేమో స్టడ్స్, ఒకటేమో కింద పూస ఉంటుందన్నమాట వేలాడుతూ. సో వీటిని నేను ఆ నెక్లెస్కి అటాచ్ చేస్తాను. అండ్ నేనైతే లెంత్ ఏ లెంత్లో ఉంచాలి, ఎంత దూరంలో, అండ్ రెండు కమ్మలు పెడదామా ఒక జత పెడదామా అనేసి థింక్ చేస్తున్నాను అనమాట. డిసైడ్ చేసుకుంటున్నాను ఇలా పెట్టుకొని చూసుకుంటూ. అండ్ ఇప్పుడు మీకు నచ్చిన కమ్మల్ని ఇలా దాంట్లో గట్టిగా దూర్చేస్తే అవి దూరిపోతాయి అనమాట. చెవులకి ఎలా పెట్టుకుంటామో అలా అలా దూర్చేసి వెనక స్క్రూ తిప్పడమే. ఇదిగోండి, ఇలా దూర్చిన తర్వాత వెనక స్క్రూ పెట్టేయడమే, అంతేనండి. ఇదే ప్రాసెస్ రెండో వైపు కూడా చేసేయాలి. అండ్ రెండోది వచ్చేసి ఇటు సైడ్ పెడుతున్నాను. చూడడానికి ఎంత అందంగా ఉందో చూడండి. ఒక సైడ్ పెడితేనే చాలా అందంగా ఉంది కదా. నాకైతే ఈ బ్లాక్ థ్రెడ్ నెక్లెస్ని పెట్టుకోవాలని ఎప్పటి నుంచో ఆశ అనమాట. సో ఫైనల్గా ఇప్పటికీ కుదిరింది. అండ్ రెండో వైపు కూడా మనము ఇలా కమ్మను పెట్టేసుకుందాము. సో రెండో వైపు కూడా కమ్మను పెట్టేసుకున్న తర్వాత నేను ఆగలేకపోయాను అనమాట. ఇదిగో మెల్లో వేసేసుకున్నాను. ఎప్పటి నుంచో అనుకున్నాను అనమాట ఇది పెట్టుకుందాం అనేసి. ఫైనల్గా ఈ రోజు కుదిరింది. చాలా బాగుంది కదా. అండ్ దీనికి ఈ రెండు కమ్మలే కాదు, మనకు నచ్చినవి స్టడ్స్ అయినా ఏవైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇవైతే చాలా చక్కగా సెట్ అయిపోయాయి ఈ కమ్మలు కూడా. సో వీటికి ఇలాగే వదిలేయకుండా స్టడ్స్ కూడా పెడితే ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇదిగోండి స్టడ్స్, నేనైతే ఇక దూర్చి చూపించట్లేదు, లేట్ అయిపోతుంది అనేసి. ఇదిగోండి ఇలా పెట్టుకుంటే చాలా బాగుంటాయి అనమాట స్టడ్స్ కూడా. ఆ రెండు జతలు పెట్టుకోవచ్చు, లేకపోతే ఒక్క లాకెట్ వేసుకొని కొంచెం కిందికి పెట్టుకున్నా బాగుంటుంది. ఇలా ఒక జత అయినా పెట్టేసుకోవచ్చు కమ్మలు. అండ్ ఇలా మనం ఒక లాకెట్ కొన్నాము అంటే ఒక దీనికే కాదు, ఇంకా చాలా రకాలుగా యూస్ చేయొచ్చు. అది కూడా నేను చెప్తాను. ఒకవేళ లాకెట్ వెనక డిటాచబుల్ అట్లా ఉంటే ఇదిగోండి ఇలా చిన్న కాసులు పేరుకిలా పెట్టుకున్నాం అనుకోండి, నెక్లెస్లా ఉంటుంది. అండ్ ఒకవేళ మీరు దీనికంటే ఒక చిన్న సైజు లాకెట్ కొన్నారనుకోండి, ఇలాగే కాదు ఈవెన్ పాపిడి బిళ్ళగా కూడా వాడుకోవచ్చు. అండ్ ఇదిగోండి ఇలాంటి పూసల దండలు కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ నా 1 గ్రామ్ గోల్డ్ అండి. ఇవన్నీ పెట్టి సెట్ చేసి మీకు ఐడియా కోసం ఎలా ఉంటుంది అని చూపివ్వడానికి చూపిస్తున్నాను. అండ్ నా లాస్ట్ వీడియోలో అయితే చాలామంది లాకెట్ క్లియర్గా పిక్ పెట్టండి, క్లియర్గా చూపియండి ఒకసారి అని అన్నారు. అందుకని నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. అండ్ గోల్డ్ వెయిట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 9 to 10 grams పడింది అనుకుంటాను. నాకు అంత బాగా గుర్తులేదు, ఆల్మోస్ట్ 1.5 ఇయర్ అయిపోయింది అనుకోండి కొనుక్కొని. అండ్ రాళ్ళకి నాకు ఎక్స్ట్రా 10,000 పడింది. నాకు రాళ్ళు ఎక్కువ ఉన్నా సరే నాకు చాలా బాగా నచ్చి కొనుక్కున్నాను. లక్ష్మీదేవి కూడా ఈవెన్ వేలతో సహా చాలా క్లియర్గా ఉంటుంది. అండ్ నేను దీన్ని ఎక్కడ కొనుక్కున్నానంటే పంజాగుట్టలోని జ్యోతిన్మార్ అనే షాప్లో కొనుక్కున్నాను. అక్కడ నాకు కొద్దిగా యూనిక్గా ఉన్నట్లుంటుంది కలెక్షన్. అండ్ ఇదైతే రెడీమేడ్దే, నేను చేయించుకోలేదు. అండ్ అందరూ డీటెయిల్స్ అడిగారు కాబట్టి నేను చూపిస్తున్నాను. గోల్డ్ అనేది ఎక్స్పెన్సివ్ కదా, పదే పదే కొనలేము. సో మనము ఉన్న గోల్డ్నే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఎలా యూస్ చేసుకోవాలని నేను ఈ వీడియోలో చెప్పాను. అండ్ ఫైనల్లీ లంచ్ అయిపోయిన తర్వాత ఇలా పేలాల పిండిలో కొద్దిగా చట్నీ పప్పు పొడి వేసేసి నేను లడ్లు అయితే చేశాను అనమాట పిల్లలకి స్నాక్స్గా. వీడియో ఎండ్ చేసే ముందు అయితే ఒక చిన్న టిప్ చెప్దాం అనుకుంటున్నాను. ఇలా డబ్బాలో పచ్చి కొబ్బరి కొద్దిగా ఆరిన తర్వాత వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ప్రతిరోజు పల్లి చట్నీలోనే ఏ చట్నీలోనే కొద్దిగా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందో.
ఇలా కొబ్బరి మొత్తంది.
ఏమైనా రెసిపీ చేసే ప్లాన్ లేకపోతే ఇలా రోజు కొద్ది కొద్దిగా చట్నీలో వేసుకున్న పల్లి చట్నీలో కానీ చాలా బాగుంటుంది టేస్టీగా.
ఈ వీడియో
నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసము మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching until now. Bye.